नीचे गिरेगा. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఫిఫ్త్ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం మధ్యాహ్నం. ఈరోజు వేస్తున్న ఈ బండి Mahindra X U V three double zero W eight optional manual, two thousand twenty three June manufacturing, July registration, bumper to bumper original ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానట్ నుంచి డిక్ వరకు ఎక్కడ పీస్ రిప్లేస్ కాలే. పుష్ బటన్ స్టార్ట్ ఉంటుంది. Cruise, alloy wheel, diamond cut alloy wheels వస్తాయి. లెవెన్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఆటో క్లైమేట్ ఉంది. ఆ, లోపల ఇన్బుల్ట్ కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. స్టీరింగ్ కంట్రోలర్స్, వాయిస్ కమాండింగ్ ఉంది. వెంటిలేషన్ సీట్స్ ఉంటాయి. ఆ, driver side three air bags ఉంటాయి. కో డ్రైవర్కు టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి పిల్లర్లలో కలుపుకొని. ఈ బండి డిఎల్ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఢిల్లీలో ఒక doctor vehicle sir. Bumper to bumper original ఉంది. వెనకాల ఊఫర్ ఉంది. కస్టమర్ తీసుకోనని చెప్పిండు. బండి మొత్తం జెన్యున్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అయితే. సేమ్ బండి మా దగ్గర రెండు వేల పంతొమ్మిది వితౌట్ సన్ రూఫ్ బండి, వైట్ కలర్, మేము ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేలకు అమ్మినాం. ఇంకొకటి సేమ్ బండి ఉంది. కస్టమర్ తొమ్మిది నలభై చెప్తుండు. వైట్ కలర్ లోకల్ బండి కావాలంటే ఆ బండి పోయి చూసుకోరి. రీడింగ్ వచ్చేసి డెబ్బై ఐదు వేలు ఎనభై వేలు తిరిగింది సార్. ఈ బండి నలభై రెండు వేలు మాత్రమే తిరిగింది. ఫస్ట్ ఓనర్. రెండు వేల ఇరవై మూడు ఆరో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఏడో నెలల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఎనిమిది వరకు జీవితకాలం ఉంటుంది. ఇన్సూరెన్స్ ఉంది. రన్నింగ్ టైర్లు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి. స్టెప్ని హండ్రెడ్ పర్సెంట్ ఉంది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. కస్టమర్ ఎక్స్ట్రా ఫిట్టింగ్ ముంగట ఈ చిన్న లైట్లు, లోపల సీట్ల కింద బ్లూ కలర్ లైట్లు లైటింగ్ పెట్టించుకున్నాడు. వెనకాల ఊఫర్ ఉంది. వెంటిలేషన్ సీట్స్ ఉన్నాయి. ప్యానర్ నార్మల్ సన్ రూఫ్ వస్తుంది, పానరోమిక్ రాదు. ఆ, మీరు ఒకసారి బండి మొత్తం చూడండి సార్. నచ్చితే ఆ number two four seven number నాదే, నాకే కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. ఈ రోజే ఉదయం వచ్చిన, పది రోజులు ఉంటా సార్. దీపావళి రెండు మూడు రోజులు ఉందని నాకు ఇక్కడే ఉంటా. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే మీరు వస్తా అంటే ఢిల్లీ రారి, లేదంటే మీకు ఏమైనా బండి నచ్చితే మీరు చూసుకున్న బండి అయినా నాకు లొకేషన్ చెప్పండి, పోయి చెక్ చేస్తా. Mahindra X U V three double zero W eight optional, front position మొత్తం ఒరిజినల్ ఉంది సార్. హెడ్ లైట్లకు కూడా పానబెట్టలేరు, ఫెండర్లకు కూడా పానబెట్టలే. బానెట్ కూడా షోరూమ్ నుంచి వచ్చిన బానెటే ఉంది. ఎక్కడ కూడా పానబెట్టలేరు బండికి. Right side apron original, right side ఫెండర్లకు కూడా పానబెట్టలే. Right side head light original, right side chassis original. Engine oil ఎక్కడ లీకేజ్ లేదు. సిల్ బండి కొన్నట్టే సార్ ఈ బండి కొంటే. ఇప్పుడు వచ్చిన బండ్లు త్రీ ఎక్స్ఓ, అది పెట్రోల్ ఇంజన్ వచ్చింది. భయ్యా, బానెట్ దాల్దో భయ్యా చోటు. ఒక్క గ్లాసు మారలే, ఒక్క పీస్ మారలే sir. Silver colour, diamond cut alloy wheels వచ్చినాయి బండికి. ఓల్డ్ మోడల్కు ఈ బానెట్ దాల్దే. ఓల్డ్ మోడల్కు ఈ డైమండ్ కట్ ఉండదు సార్, నార్మల్ ఉంటుంది. ఇది డైమండ్ కట్ అలాయ్ వీల్ వచ్చింది బండికి. చిన్న ఇక్కడ ఒక గీత ఉంది. ఎక్కడ రస్టింగ్ రాలేదు సార్. ఏ పీస్ రిప్లేస్ కాలే, ఎక్కడ కూడా పాన పెట్టలేరు. బండికి మొత్తం పదకొండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. వెంటిలేషన్ సీట్స్ ఉన్నాయి. ఈ పిల్లర్లల్లో అటు మూడు ఇటు మూడు ఆరు ఆరు ఎయిర్ బ్యాగులు వస్తాయి. ప్లస్ సీట్లలో రెండు ఎయిర్ బ్యాగులు. డ్రైవర్ సైడ్ కాళ్ళ దగ్గర ఒక ఎయిర్ బ్యాగు, స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగు, కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగు, పిల్లర్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. సిక్స్ స్పీడ్ గేర్ బాక్స్ ఉంటుంది. కస్టమర్ ధర తొమ్మిది లక్షల తొంభై వేలు చెప్తుంది సార్. బార్గెనింగ్ ఉంది. బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. సన్ రూఫ్ ఉంది. ఇంటీరియర్ కానీ అవుట్లుక్ కానీ మొత్తం ఒరిజినల్ ఉంది. డీజిల్ బండి, లీటర్కు ఇరవై మైలేజ్ ఇస్తుంది. One point five litre diesel engine. Mahindra X U V three double zero W eight optional. బండికి బ్యాక్ వైపర్ వచ్చింది, రియర్ సెన్సార్స్, రివర్స్ కెమెరా ఉంది. Dickey door original, dickey glass original, woofer ఉంది. స్టెప్నీ టైర్ కింద ఉంటుంది సార్, సిల్ టైరే ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ తీయరాదు. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి కొనుక్కోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు. మన దగ్గరికి వచ్చిన తర్వాత లోన్ చేసుకోవచ్చు. కంపెనీ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి. నలభై రెండు వేల కిలోమీటర్ తిరిగింది. ఇవి ఈ లైటింగ్ ఉంది బ్లూ కలర్ది, ఫ్రంట్ బ్యాక్ రెండు దిక్కులు ఉంది. తొమ్మిది లక్షల తొంభై వేలు బండి ధర సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అవుతాయి. నలభై ఒక్క వెయ్యి తొమ్మిది వందల తొంభై ఆరు genuine reading, voice commanding, cruise control ఉంది. రే పదకొండు ఎయిర్ బ్యాగులు, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. పుష్ బటన్ స్టార్ట్ వచ్చింది. కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంది. Six speed gear box, manual transmission, auto climate A C ఉంది. బండి మొత్తం జెన్యున్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్డు బండి రావడానికి ఇరవై ఐదు వేలు అయితే. మీరు వచ్చి కొండపోతా అంటే ఇక్కడనే మీకు బండి అప్ప చెప్తా. Two thousand twenty three June manufacturing, July registration, Mahindra X U V three double zero W eight optional, silver colour, Delhi number. Customer ధర తొమ్మిది లక్షల తొంభై వేలు, బార్గెనింగ్ ఉంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.